వరి ధాన్యం కొనుగోలులో రేవంత్ రెడ్డి స్పందించిన తర్వాత ముప్పై రూపాయలు పెంచిర్రట. పెరిగింది ముప్పై రూపాయలే. సీఎం స్పందన తర్వాత ధాన్యానికి దక్కిన మద్దతు ధర. అధికార యంత్రాంగం జోక్యం చేసుకున్న జనగామ మార్కెట్లో తీరు మారనటువంటి కొనుగోళ్లు. ఈ వ్యాపారుల చేతిలో రైతులు నిలువు దోపిడీకి గురైపోయిండ్రు. ఐదు వందల బోనస్ కాదు, ఆరు వందల నలభై రివర్స్ లాస్ అయిపోతున్నారు. రెండో రోజు మార్కెట్కు వెళ్ళి రైతాంగాన్ని అండగా నిలిచినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మొత్తానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే రైతాంగానికి అండగా నిలిచి రెండో రోజు కూడా మార్కెట్కు పోయినటువంటి ఎమ్మెల్యే బాధిత రైతులకు పద్దెనిమిది వందల చొప్పున చెల్లించాలి, క్వింటా ధాన్యం రెండు వేల రెండు వందలకు కొనాల్సిందే, ఇక లేకుంటే రైతుల పక్షాన ఆందోళన చేస్తామంటూ అధికారులకు పల్ల రాజేశ్వర్ రెడ్డి హెచ్చరిక జారీ చేసిండు. మొత్తానికి మార్కెట్కు పోయి రైతుల పక్షాన నిలబడి ధర్నాకు రెడీగా ఉంటామని చెప్తున్నటువంటి ఎమ్మెల్యే పల్ల రాజేశ్వర్ రెడ్డి. ఇక్కడ సీఎం స్పందన, సీఎం జోక్యం చేసుకున్న తర్వాత ముప్పై రూపాయలు ధర పెంచిరట ఎక్కువ, ఓన్లీ ముప్పై రూపాయలు పెంచినటువంటి ధర ఎక్కువ. ఇక జనగామ వ్యవసాయ మార్కెట్లో రైతులతో కలిసి ధాన్యాన్ని పరిశీలిస్తున్నటువంటి ఎమ్మెల్యే పల్ల రాజేశ్వర్ రెడ్డి హనుమకొండ, కమలాపూర్ ధాన్యం కొనుగోళ్ల విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. ఇక మార్కెట్ కమిటీ అధికారులు వ్యాపారులతో కుమ్మక్కై రైతుల కష్టాన్ని తక్కువ చేసే ప్రయత్నం చేస్తే సహించేది లేదు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులందరూ ధాన్యం కొనుగోళ్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఇది జనగామ వ్యవసాయ మార్కెట్లో వ్యాపారులు ధాన్యం ధర తగ్గించి కొనుగోలు చేస్తున్నారంటూ రైతులు ఆందోళనకు దిగిన నేపథ్యంలో స్వయంగా ముఖ్యమంత్రి ట్వీట్ చేశారట. ఈ ట్వీట్ చేసిన తర్వాత ఇక స్పందించినటువంటి తీరు కానీ దాంట్లో కొన్ని తేడాలు కానీ ఏం జరగలే, ఏం స్పందించలే, ఏం తేడాలు జరగలే. వాళ్ళు చెప్పిన మాట ఒకటే, సీఎం చెప్పినా ఎవరు చెప్పినా మేము ఇనమనే చెప్తున్నటువంటి కథ. ఇక తక్కువ ధర ఇననే ఇనం, మేము కొనే రేటుకే కొంటామని చెప్తుర్రు. ఇక వాళ్ళు కొన్నటువంటి రేట్ ఏందయ్యా అంటే ఆ తర్వాత ఏది సీఎం స్పందించక ముందు ఇట్లా ఉంది, ఎంత కొన్నారు ఇనాం ఆన్లైన్ ట్రేడింగ్లో, ఇనాం ఆన్లైన్ ట్రేడింగ్లో క్వింటాల్కు పదిహేను వందల ముప్పై చొప్పున వడ్లు కొనుగోలు చేసినటువంటి వ్యాపారులు. ఇక సీఎం ట్వీట్ తర్వాత పదిహేను వందల అరవైకు మాత్రమే కొనుగోలు చేశారు. అంటే రైతులకు విధిల్చింది ముప్పై రూపాయలు మాత్రమే. పదిహేను వందల ముప్పై రూపాయలకు వడ్లు కొంటే సీఎం స్పందించిన తర్వాత పదిహేను వందల అరవై రూపాయలకు కొన్నారట. అంటే ముప్పై రూపాయలు పెంచిరు అంతే. ఇక తక్కువ ధర చెల్లిస్తే సహించం, సీఎం తక్కువ ధరకు వడ్లు కొంటే సహించేది లేదని చెప్పినా కానీ వాళ్ళు వినే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు ధాన్యం కొనుగోలులో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. మార్కెట్ కమిటీ అధికారులు వ్యాపారులతో కుమ్మక్కై రైతుల ఉత్పత్తులకు తక్కువ ధర చెల్లించేందుకు ప్రయత్నిస్తే సహించబోమని ఇక ట్రేడర్లు మార్కెట్ సిబ్బందిపై చర్యలకు చర్యలకు మొత్తానికి ఆదేశించిన అదనపు కలెక్టర్ను అభినందిస్తున్నాను. ఇక గురువారం మధ్యాహ్నం ట్వీట్లో సీఎం రేవంత్ రెడ్డి.